శ్రీ గురుభ్యో నమః. మమ గురుదేవం శ్రీ కైవల్య తీర్థం భజే. నేను వేరే లాంగ్వేజ్లో ఇది విన్నానన్నమాట. చాలా బాగుంది, మీకుతో షేర్ చేసుకుందాము అని చెప్తున్నాను. దేహానికి ఆరోగ్యమును ఆనందమును కలిగించేవి ఏవి అంటే, 1, 10 సంవత్సరములు నిండిన పిల్లలు తల్లిదండ్రుల చేయి పట్టుకుని నడవడం వదలాలి. 2, 15 సంవత్సరములు నిండిన వారు మొండితనం వదలాలి. 3, 20 దాటిన వారు అనవసరమైన మాటలు మాట్లాడడం వదలాలి. 4, 25 దాటిన వారు సూర్యోదయము తరువాత లేవడము వదలాలి. 5, 30 సంవత్సరముల వయసు దాటిన వారు ముందు కడుపు నిండా తినడము వదలాలి. 6, 35 దాటిన వారు తీపి తినడం వదలాలి. 7, 40 దాటిన వారు రాత్రిపూట తినడము వదలాలి. 8, 45 దాటిన వారు నూనె పదార్థాలు తినడము ఖచ్చితముగా వదలాలి. 9, 55 దాటిన వారు ఆయాసపడే పనులు వదలాలి. 10, 60 దాటిన వారు ధనముపై ఆశ వదలాలి. 11, 70 దాటిన వారు నేనింకా బ్రతకాలి అన్న ఆశ వదలాలి. 12, 80 దాటిన వారు భూమినే వదలగలిగితే మంచిది. ఏ క్షణం ఎవరు వదులుతామో ఈ శరీరాన్ని ఈ భూమిపై తెలియదు, కానీ సామాన్యంగా ఇవి మంచివి అని చెప్పడం అంతే. ఓకేనా? Thank you for watching.